Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. విశ్వాచార్యులు, విశ్వవంద్యులు, జగద్గురువులు స్వామి వివేకానందుల వారు అమెరికాలో థౌజండ్ ఐలాండ్ పార్క్ సహస్ర ద్వీప ఉద్యానవనములో ఒకరోజు తీవ్రమైన గాఢమైన ధ్యానంలో లీనమై నిర్వికల్ప సమాధిని అనుభూతి చెందారు. బాహ్య స్మృతి కలిగిన తరువాత స్వామి వివేకానందులు the song of the sannyasin అనే ఆంగ్ల కవితా రూపములో రచించారు. మానవ జాతికి మహోన్నతమైన శాశ్వతమైన వరదానం ప్రసాదించారు. స్వామి వివేకానందుల ఆశీర్వాదముగా, అనుగ్రహముగా మనమంతా దీన్ని స్వీకరిద్దాం. సన్యాసి గీతము, యతి గీతము, తెలుగు అనువాదము స్వామి గరిమానందజీ మరియు శ్రీ గుడిమెట్ల రామమోహనరెడ్డి గార్లు. సన్యాసి గీతం. మేలు కొలుపుము ప్రణవనాదము, దేని పుట్టుక లోక దూరము, దేని నంటదో విషయవాసన, దేని తాకదో జగతి గడబిడా. మేలు కొలుపుము ప్రణవనాదము, దేని పుట్టుక లోక దూరము, దేని నంటదో విషయవాసన, దేని తాకదో జగతి గడబిడ, దేని మౌనము కీర్తి కామిని కాంచనమ్ములు భంగపరచగ, సాహసించవో గిరి గుహ కారడవులందున ఎన్నడూ, ఎందు సచ్చిదానందవాహిని జరిగ నిరతము పారును, అటజనించే ప్రణవమును ఘోషించు సన్యాసి, అటజనించే ప్రణవమును ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం.
త్రెంచుకో సంకెళ్ళ నెల్లను బంధముల కవి కారణం. మెరయు పసిడో కారు ఇనుము చివరి కవి సంకెళ్ళెగా. ప్రేము ద్వేషము మంచో చెడుగో ద్వంద్వములెగా చివరికి. బానిసెన్నడు బానిసేగా తన్ని నాలాలించినా పసిడి సంకెళ్ళైన గాని నిన్ను అవి బంధించుగా. ధీర వీటిని త్రెంచుము ఘోషించు సన్యాసి. ధీర వీటిని త్రెంచుము ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. మాయచే జన్మించు చీకటి నిన్ను విడిచి తొలగని అంధకారము తనకు తానే చుట్టుకొనునది నిత్యము. జీవితముపై ఆశ అది తనివి తీరదు ఎన్నడూ. జనన మరణ చక్రమందు లాగును అది ఆత్మను. ఆత్మజయమే సర్వజయము ఇదియ నిశ్చల సత్యము. ఆత్మజయమే సర్వజయము ఇదియ నిశ్చల సత్యము. సత్యమరసి ధీరుడా ఘోషించు సన్యాసి. సత్యమరసి ధీరుడా ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. విత్తువానికి పంట చందును ఎన్నడూ అని అందురు. కారణములను అనుసరించును కార్యములు అవి తప్పక. మంచి కర్మకు మంచి ఫలమగు చెడుకు చెడుగే ఫలితము. నియమములను మీరు వారు లేరు ఎవరు జగతిని. రూపుదాల్చిన ఆత్మ తప్పక తొడుగుకొను సంకెళ్ళను. తత్వమసి అని తెలుసుకొని ఘోషించు సన్యాసి. తత్వమసి అని తెలుసుకొని ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం.
తల్లి తండ్రి భార్య బిడ్డలు బంధుమిత్రులు అని తలంచి వ్యర్థమగు కల కనెడువారు సత్యమెన్నడు తెలియరు. ఎవరి తండ్రది ఎవరి బిడ్డది లింగ భేదాతీతమాత్మ, ఎవరి మిత్రుడు ఎవరి శత్రువు ఆత్మ ఒకటే ఉండగా సర్వవ్యాప్తము ఆత్మ ఎన్నడు వేరు ఎవరూ లేరుగా. తత్వమసి అని ధీరతను ఘోషించు సన్యాసి, తత్వమసి అని ధీరతను ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. ఉన్నదొక్కటే ఆత్మనిత్య శుద్ధ బుద్ధ ముక్తము, నామరూపాతీత ఆత్మ సర్వజ్ఞాన స్వరూపము. మాయ తనలో పలు విధములౌ కలలు నిత్యము కనునుగా, తానే సాక్షి తానే ప్రకృతి పురుషుడై కనిపించును. తత్వమసి అని ధీరతను ఘోషించు సన్యాసి, తత్వమసి అని ధీరతను ఘోషించు సన్యాసి, తత్వమసి అని ధీరతను ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. ఎందు వెదకెదవీవు మిత్రమ సర్వతంత్ర స్వతంత్రము, ఏ లోకమునందు దొరకదు ఇది ఏ నిత్యము సత్యము. మందిరములను గ్రంథములను వ్యర్థము అన్వేషణం, నీకు బంధనమైన త్రాటిని నీవే గట్టిగా పట్టుకొంటివి. నీకు బంధనమైన త్రాటిని నీవే గట్టిగా పట్టుకొంటివి, వ్యర్థముగా మరి దేనికిప్పుడు నీదు శోకాలాపము, వ్యర్థముగా మరి దేనికిప్పుడు నీదు శోకాలాపము. త్రెంచు బంధము ధీరతను ఘోషించు సన్యాసి, త్రెంచు బంధము ధీరతను ఘోషించు సన్యాసి.
ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. శాంతి కలుగని అందరికి అని కోరు నీవు ఎన్నడు, హాని ఎన్నడు కలుగకుండని ఎవరికి నా వల్లను. స్వర్గవాసుల ఎందున మరి జీవ జంతువులందున, స్వర్గవాసుల ఎందున మరి జీవ జంతువులందున, జీవరాశుల ఎందున నేనే వెలయుదు ఆత్మనై. జీవరాశుల ఎందున నేనే వెలయుదు ఆత్మనై. ఇహ పరమ్ముల కోరికలను అన్ని నే త్యజింతును. త్రెంచు బంధము ధీరతను ఘోషించు సన్యాసి, త్రెంచు బంధము ధీరతను ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. దేహముండును రాలిపోవును మదిని దాని గణించకు, దాని కర్మము నిశ్చితము అది కర్మ నదిలో తేలని. మాల కొందరు వేయని మరి దాని కొందరు తన్నని. పొగడునెవరు తెగడునెవరు వాటినందే దెవ్వరు, స్తోత స్తుత్యులు వేరు లేరు ఆత్మ ఒకటే ఉండగా. శాంత చిత్తత ధీరుడా ఘోషించు సన్యాసి, శాంత చిత్తత ధీరుడా ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం. యచట కామిని యచట కీర్తియు పేరాశలు దాగియుండును, సత్యమట కనిపించదెన్నడు వీటికది బహుదూరము. సతిగ నారిని చూచు వరకు ఎవరు పూర్ణతనొందరు, వస్తువులను కూడబెట్టు వరకు మాయను దాటజాలరు. ఎవరు క్రోధ వివశులగుదురు వారు మాయను దాటజాలరు. విడచి వీటిని ధీరతను ఘోషించు సన్యాసి, విడచి వీటిని ధీరతను ఘోషించు సన్యాసి.
ఓం తత్సత్ ఓం. ఓం తత్సత్ ఓం. గృహము వలదు నిన్ను పట్టే గృహము కలదా మిత్రమా. గృహము వలదు నిన్ను పట్టే గృహము కలదా మిత్రమా. గగనమే పై కప్పు నీకు పచ్చికయే పరుపగునుగా. గగనమే పై కప్పు నీకు పచ్చికయే పరుపగునుగా. దారిలో నీకేది దొరకిన నీకదగును భోజనం. దారిలో నీకేది దొరకిన నీకదగును భోజనం. ఉడికియున్నదో ఉడకలేనిదో మదిగణించకు దానిని. ఉడికియున్నదో ఉడకలేనిదో మదిగణించకు దానిని. జ్ఞానరూప ఆత్మను ఆహారమేదియు మలిన పరచదు. పారునదిలా స్వేచ్ఛగా ఘోషించు సన్యాసి. పారునదిలా స్వేచ్ఛగా ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం. ఓం తత్సత్ ఓం. సత్యమెరిగిన వారలెన్నడు అరుదె నిజముగ జగతిని. మిగులువారు పరిహసింతురు నిన్ను ద్వేషించెదరు తెలియక. ఓ మహాత్మా దాని నీవు మదిగణించకు ఎన్నడు. జనుల మాయా భ్రాంతి నణచ ముక్త పురుష సాగుమా. జనుల మాయా భ్రాంతి నణచ ముక్త పురుష సాగుమా. సాగు ఊరి నుండి ఊరికి భీతి చందక సుఖము కోరక. సాగు ఊరి నుండి ఊరికి భీతి చందక సుఖము కోరక. ధీర విడువుము ద్వంద్వములు ఘోషించు సన్యాసి. ధీర విడువుము ద్వంద్వములు ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం. ఓం తత్సత్ ఓం. నీలో నా ఇటుల దినదిన కర్మశక్తి ముగియు వరకు సర్వముక్తము నిత్యముక్తము చేయవే నీ ఆత్మను. పునర్జన్మము ఉండదు మరి నీవు నేనులు ఉండవు.
పునర్జన్మము ఉండదు మరి నీవు నేనులు ఉండవు. దేవుడు మానవుడు అనియడు భేదము మరి మిగులదు. దేవుడు మానవుడు అనియడు భేదము మరి మిగులదు. నేనే అన్నియు అన్నీ నేనే నిత్య సచ్చిదానందము. నేనే అన్నియు అన్నీ నేనే నిత్య సచ్చిదానందము. నేనే అన్నియు అన్నీ నేనే నిత్య సచ్చిదానందము. తత్వమసియని ధీరతను ఘోషించు సన్యాసి. తత్వమసియని ధీరతను ఘోషించు సన్యాసి. ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం, ఓం తత్సత్ ఓం.